Royal Challengers Bengaluru ఆర్సీబీకి Virat Kohli గుడ్ బై చెప్పనున్నాడా? ఇప్పుడు ఇదే డౌట్ కోహ్లీ అండ్ RCB ఫ్యాన్స్ని నిద్ర పట్టకుండా చేస్తోంది.
Taste Daily. Taste the Daily.
IPL twenty twenty six సీజన్కు సంబంధించిన కమర్షియల్ కాంట్రాక్ట్పై కోహ్లీ సంతకం చేయలేదనే రూమర్ రీసెంట్గా విపరీతంగా వినిపిస్తోంది. దీంతో కోహ్లీ ఆర్సీబీని వదిలేస్తున్నాడని, అందుకే ఈ కాంట్రాక్ట్పై సంతకం చేయలేదని పుకార్లు మొదలయ్యాయి. ఇలాంటి టైంలో టీమిండియా మాజీ క్రికెటర్ Mohammad Kaif చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అయితే పద్దెనిమిదేళ్ల నిరీక్షణ తర్వాత ఈ ఏడాది R C B first time I P L trophy దక్కించుకుంది. ఈ ట్రోఫీ దక్కిన ఆనందంలో ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటూ నెక్స్ట్ టోర్నీకి రెడీ అవుతున్న టైంలో కోహ్లీ ఆర్సీబీని వదిలేస్తున్నాడనే పిడుగులాంటి వార్త వాళ్ళకి నిద్ర లేకుండా చేస్తోంది. అలా టెన్షన్ పడిపోతున్న వాళ్ళకి Mohammad Kaif లడ్డు లాంటి న్యూస్ చెప్పాడు. కోహ్లీ తన మొదటి మ్యాచ్ ఆర్సీబీకే ఆడాడని, చివరి మ్యాచ్ కూడా ఆర్సీబీకే ఆడి రిటైర్మెంట్ ఇచ్చేస్తాడని తనకి ప్రామిస్ చేశాడంటూ కైఫ్ చెప్పడంతో RCB కోహ్లీ ఫ్యాన్స్ ఇద్దరు తెగ ఖుషి అయిపోతున్నారు. Virat Kohli ఆర్సీబీని వదిలేస్తున్నాడనే మాట అబద్ధం. ఆర్సీబీతో కమర్షియల్ డీల్పై కోహ్లీ సంతకం చేయలేదనే ప్రచారం జరుగుతోంది. అయితే ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఫ్రాంచైజీతో రెండు ఒప్పందాలు ఉంటాయి. ప్లేయర్గా, కమర్షియల్గా ఆటగాళ్లు ఒప్పందాలు చేసుకోవాల్సి ఉంటుంది. RCB కమర్షియల్ కాంట్రాక్ట్పై కోహ్లీ సంతకం చేయకపోవడానికి ఓ కారణం ఉంది. ఆర్సీబీకి కొత్త యజమాని వచ్చే అవకాశం కనిపిస్తోంది. కొత్త ఓనర్ ఎంట్రీతో ఫ్రాంచైజీ డెసిషన్స్లో కూడా చేంజెస్ రావచ్చు. ఒకవేళ యజమాని మారితే కొత్త చర్చలు జరుగుతాయి. ఇవన్నీ తెర వెనుక జరిగే విషయాలు. వీటిపై స్పష్టమైన సమాచారం ఎవరికీ ఉండదు. అందుకే కోహ్లీ వెయిట్ చేస్తున్నాడు, అంతేకాని టీంని మాత్రం వదిలిపెట్టడు అని కైఫ్ చెప్పుకొచ్చాడు. ఇదిలా ఉంటే కోహ్లీ ఇప్పుడే మళ్ళీ పరుగుల వరద పారించడం స్టార్ట్ చేశాడు.
Taste Daily. Taste the Daily.
రెండు వేల ఇరవై ఐదు IPL లో Virat Kohli six fifty plus పరుగులు చేసి టైటిల్ గెలవడంలో కీ రోల్ పోషించాడు. దీంతో RCB కూడా ఇప్పుడే టైటిళ్లను గెలవడం మొదలుపెట్టింది. ఇలాంటి క్రూషియల్ టైంలో కోహ్లీ టీంని వదిలి వెళ్లే ఛాన్సే లేదంటున్నాడు కైఫ్.